హైదరాబాద్కు బుల్లెట్ రైలు, శంషాబాద్ చెన్నై ప్రాజెక్టుకు సర్వే చేపట్టండి. Future city Bandar green field హైవేతో పాటు రైల్వే లైన్ RRR వెంట నూతన రైల్వే లైన్ అత్యవసరం. సో బుల్లెట్ ట్రైన్, రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉంటే మన రేవంత్ అన్న బుల్లెట్ ట్రైన్ గురించి మాట్లాడుతున్నాడు. బుల్లెట్ ట్రైన్ కావాలని తెలంగాణ ప్రజలు ఎవరు అడగలేదే. మింగా మెతుకు లేదు, మీసాలకు సంపెంగ నూనె అన్నట్టు తినడానికి తిండే లేదు. రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు, సామాన్యులకు ఒక పక్క సంక్షేమాలు అందట్లేదు, క్షేమంగా లేరు, మెడిసిన్స్ లేవు, హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఘోరాది ఘోరంగా తయారైనాయి. కాంట్రాక్టర్స్ కి బిల్లు లేవు, మెడికల్ కాంట్రాక్టర్స్, మెడిసినల్ కాంట్రాక్టర్స్ కు బిల్లులు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు, అట్లాగే గవర్నమెంట్ స్కూల్స్ లో వసతులు లేవు, ఫుడ్ కాంట్రాక్టర్స్ కి కూడా బిల్స్ లేవు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా గాలికి వదిలేసి బుల్లెట్ ట్రైన్ గురించి మీటింగ్ పెట్టినటువంటి ముఖ్యమంత్రి గారికి నా శతకోటి నమస్కారాలు. మీలాంటి ముఖ్యమంత్రిని అయితే నేను ఎప్పుడు ఎన్నడూ ఎక్కడ కూడా చూసింది ఎరగలేదు.